అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం పైనాపిల్, దీనిని తెలుగులో అనాస పండు అని పిలుస్తారు. దీని ఉపయోగాలు కొన్ని మనం ఈ చిన్న వీడియోలో తెలుసుకుందాము. ఇది మనకి పేగులను శుభ్రం చేసే పీచు పదార్థం అధికంగా ఉండటం వలన మలబద్ధకం అనేది దరిచేరనీయదు. అంతేకాకుండా ఇది క్యాన్సర్ రాకుండా చేస్తుంది. ఉన్న క్యాన్సర్ కూడా ఇది తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో ఉండే పొటాషియం, మెగ్నీషియం ఇలా మినరల్స్ చాలా ఉంటాయండి. ఇది ఈ సీజన్లో మీకు ఎక్కువగా లభిస్తుంది కాబట్టి మీకు సాధ్యమైనంత వరకు మీరు దీన్ని తినడానికి ప్రయత్నం చేయండి. ఇది పిల్లల ఎదుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మహిళల్లో 40 ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళకి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఈ పైనాపిల్ తినటం వలన అది తగ్గిస్తుంది.